అలంకాడికి అందొద్దు అంటారు. ఈ మందిని నమ్మెత్తా మా అవ్వను మా అయ్యని అవతలేసి 11 వత్తుల 25 మేకపోతుల పోసి ఊరందరిని కూర్చుని ఇంటి ముందర కూర్చుండబెట్టి భోజనం పెడితే నువ్వు నా మాటకు తల వంచు, నిన్ను ఒక్కరిని ఇంటి వెనక దర్వాగుంట తీసుకుపోయి గింత పువ్వు పెట్టి గింత కూర ఎత్త కొడక మల్లయ్య
గిన్నె కూడా పెట్ట కొడుకా మల్లయ్య,
మల్లయ్యో,
కడుపు నిండా తిన్నవాడా మల్లయ్య,
ఇంకా 500 ఇస్తా మల్లయ్య,
ఇంకా 500 ఇద్దా మల్లయ్య,
గింత కూర పెడతా కొడక మల్లయ్య.
గిన్నె కూడా పెట్ట కొడుకా మల్లయ్య.
నీ పైసలు కాలకుండా నీ కూడు వైకుంట కొమ్ము పెట్టా. ఓ గింత కూర గింత పువ్వు పెడతాడు ఇంటికి తీసుకుపోయాట. రేపు పొద్దున నా ఇంటిరా కిలో 10 నంబర్ తెచ్చి పెడతా బ్యాంక్.
10 నంబర్ కళ్యాణ్
ఏంటిది అమ్మ మీ మాదిగోళ్ళు ముత్తంత తింటే ఆగరు.
కిలో 10 నంబర్. ఏ ఏ ఇంకా ఉన్నారు నీ దేవుడి చిన్న కాళ్ళు ఉన్నాయి అట్టుగా పోయి చెప్పేస్తా ఆ బిడ్డకు.
అమ్మ నీకు లేకుండా నాకు కిలో కూర అండి పెడుతుంది.
అగో ఏందనుకుంటారు?
ఓ పైసలు ఎక్కువైనాయిరా, నువ్వెంత నువ్వు లెక్కెంత నీ
ఏ పో ఏ గింత కూర గింత పువ్వు పెడతాడు నీ తలి పెడితే.
ఏ నువ్వు మాదిగోని మరి నేను
ఏ ఏ మాది కూడా కేసు పెడతా బిడ్డ మా అండమాన్ అండమాన్ జిల్లా వాళ్ళే.
అవ్వ వాళ్ళకోటి ఉన్నది కాదు బిరుదు. అవ్వ అంతే పెద్దోళ్ళు ఇయ్యాలి రేపు జాగుతలేవు మాటలు. మళ్ళీ
బేలు కూడా దొరకదు బ్యాంచ్ పోతాను.
అంతే.
మళ్ళీ బిడ్డ పోవారా?
పోను పోతానా?
పో దేవుడిచ్చిన కాళ్ళు ఉన్నాయి,
దేవుడి తినే కాలునే అట్టిగా వేసి చెప్పేస్తా బిడ్డకు.
రూపాయి ఇయ్యకు.
రూపాయి అట్టిగా వేసి చెప్పేస్తా పోతానా?
అరే నా మాట వినోవేరా, రేపు నేను చిట్యాల పోలీస్ స్టేషన్ పోవాలి పో.
ఈనా ఓ నువ్వు ఎక్కడికన్నా పో.
ఆడి పోయినాక నీ సంగతి చెప్తారా?
ఏం చెప్తావు నువ్వేం చెప్తావు?
అదే రాను ఆనాడు జూపాక మాదిగల్ల పూరిని చంపి పెచ్చర్లో పెడితే భూమేసారు టెంట్ వేసి
అయ్యా నీ బాధ్యను, అయ్యా నీ బాధ్యను, అయ్యో తాగి చేసిన నీ బాధ్యను, అయ్యో తాగినాక ఏర్పాలే నీ బాధ్యత, అయ్యో ఓయ్యా ఆగు నీ బాధ్యను, ఓయ్యా
కాల్లో కాడ పెట్టిన ఆ కేసు అది పాతది మర్యాలి బిడ్డ.
ఆగు నీ బాధ్యను. అక్కడ ఓవుడాద్దు ఆ కేసు మర్యాసుడద్దు.
అంతే
తాగినాక చేసిన ఏర్పాయలేను ఓమా నేను అనుకునేరు అది నిజంగానే అది వాడు వేరేటోడు ఉండే నీ బాధ్యత.
వాడు వేరే
ఇది నిజంగానే జరిగింది, పేపర్కి వచ్చింది ఇది, నేను కాదు వాడు వేరేటోడు.
సందున్నోడే తల వంచుతాడు, ఏ సందు లేనోడు తల వంచుతాడా? తోడి పంచాయ నాకెందుకు మరి? అబద్ధం ఆడవన్నోనికి పాపం, ఆ పాపం నాకంటూ పడితే అనుకున్నాడు. 500 పట్టుకున్నాడు మల్లయ్య.
అప్పుడు అనుకున్నాడు సపాయి మళ్ళీ వాటిలో ఆవల పోతుంది గడిగా అడుపు పోతుంది. అగో ఏమని పెళ్లి పేడాకులు అయితేంది మనం పప్పన్నం దొరకాలనుకున్నాడు. వాడంటే వేరు వీడంటే వేరు మాది వాడాని వాడంటే వేరు వీడంటే వేరు మాది వాడాని మళ్ళీ విత్తవేరు. మంచిగా చచ్చిపోతే డబ్బు కొట్టమంటావు, మంచిగా చచ్చిపోతే బొంద తోడమంటావు, మంచిగా చచ్చిపోతే బొంద తోడమంటావు, మంచిగా చచ్చిపోతే డబ్బు కొట్టమంటావు, మంచి చచ్చిపోతే పేడ పెట్టమంటావు, మడమడగత్తను మాది కూడా దూరం ఉండు అంటావు.
మంది రాజ్యపోతే డబ్బు కొట్టమంటావు, మంది రాజ్యపోతే పొందు కొట్టమంటావు, మంది రాజ్యపోతే పొందు కొట్టమంటావు, మంది చచ్చిపోతే డబ్బు కొట్టమంటావు, మంది చచ్చిపోతే పేడ కట్టమంటావు. మన అంటే దేవురా, వీడంటే దేవురా, మాదిగా మళ్ళీ దేవురా.
అవు రాను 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 సపాయి మల్లయ్య తాళ్ళలో రాను వచ్చినాడా. అవో తాళ్ళకి వచ్చి కళ్ళు తాగిపోతానని సపాయి మల్లయ్య. ఓ ఎల్లగౌడు, ఓ నేనే నేనే సపాయి మల్లయ్యను.
ఎవర్రా నీ పిల్ల ఎన్నడు కనబడటం ఎన్నడు కనబడతారు? లంచ కొడుకు వీడు మామ వచ్చిండని ఇంటి పెట్టుకుని వచ్చిండు తాళ్ళకు. 150 రూపాయల కల్లా అవుతే ఏమిరా అంటే నా పిల్లం తాళం వేసుకొని పోయింది, రేపు ఇస్తానన్నా అటే బా. మీ బామ్మారి తెస్తే మీ బామ్మారి తెచ్చుకొని వస్తావు. అయ్యా నా పిల్లం ఆపరేషన్ అయింది, దాన్ని నేను అవి ఇవి ఇస్తానంటావు. మీ బామ్మారి నువ్వు 100 రూపాయలు తాగుతాయి. అవునా నీ పిల్లలకి ఆపరేషన్ అయింది, మీ అత్త వస్తే మీ అత్తని తీసుకొని తల్లలకి అత్త అత్త ఆ బొత్త కొరిగా నువ్వు ఈ బొత్త కొరికి ఇద్దరు 250 రూపాయలు తాగుతుంది. 500 అప్పు చేసిన గీనాడు కనబడేమో కానాడు తాగి
నీ గౌన్ల కులమే ముళ్ళ కులమే నీ కులంలో ఉత్సా.
ఏ
ఇగో పైసలు లేవనుకుంటావా?
మంచిగా మాట్లాడు. అరే ఇయ్యబుద్ధి కాకపోతే కింద పెట్టు, తీసుకుంటా పిండ విన పెట్టు.
నీ పైసలు అరే కొత్త చుట్టాల ముందు ఇజ్జత్ తిత్తారు గౌన్ల కులం ముళ్ళ కులం.
అరే మా కులే మొండ్ల కులవరా, కుడి చేత కల్లాస్తే ఎడమ చేత పైస అడుగుతాం.
ఏ పైసలు లేవనుకుంటారా? ఇదేంది ఇగో
మళ్ళీ సత్యపోతే కానీ బత్యపోతే బిడ్డ
అది పైసలు చూసిన వాళ్ళు చల్లబడ్డాడు గౌన్లు అయినా.
మీద పడితే ఏడిపోతే బిడ్డ ఎలా కాకపోతే రేపిస్తావు. కలు కావాలన్నారా?
కావాలి కావాలి నాకు కావాలి, తాగేంత కావాలి.
ఏ పాటి 500 పోయి అమ్మే కొడుకు వరపోయారా?
500. ఏ నేనే తాగుతా.
చిన్న కొడుకు వరపోయాక
కాదు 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 తాగుతా.
500 తాగుతా అంతే. వాడు తాగుతాడు, తల పోసుకుంటాడు, పారపోసు. నాకు ఏమెక్కర కళ్ళు వానికి పైసలు నాకు. అప్పుడు గౌన్లో ఆయన అంటలేడు, ఇది కళ్ళంత ఒట్లేడు వాళ్ళని.
కాదు కాదు, డోలు కొట్టుకుంటే మీరు వెనకత్తారు, నేను కళ్ళు పట్టుకొని ముంగడపోతాను.
గట్లా.
నా కళ్ళు వాళ్ళంటే ఒడిసిందే కావాలంటే నేను.
బిడ్డ ఇక్కడ కూర్చో, నీకు ఏ కళ్ళుగా ఏ చెట్టుది?
నాకు ఇంకా పుట్ట విద్య కావాలి.
ఓ పుట్టవింది ఒక్కటే, అది పండదాడు ఒక్కటే వచ్చింది బిడ్డ, ఇంకోటి రాలే.
ఒక్కటే వచ్చిందా?
కూసమ్మన్నాడు. నడవకు ముత్తాలు కట్టే వన్నెల గౌడు
ఓనా తుమ్మేరా వన్నెల గౌడే, ఓనా తుమ్మేరా
కావడి పూసాన పెట్టే వన్నెల గౌడు
గౌడే, ఓనా తుమ్మేరా ఓనా తుమ్మేరా.
వన్నెల గౌడు వంకతాడ కత్తాడు వన్నెల గౌడు ఓనా తుమ్మేల వన్నెల గౌడు ఓనా తుమ్మేల. గావడాన్ని పెట్టినాడు వన్నెల గౌడు ఓనా తుమ్మేద వన్నెల గౌడు ఓనా తుమ్మేద. అరే కొడుకా కొవరయ్య కొడతాడు నీళ్ళు ఓనా తుమ్మిద కొడదడి కల్లే ఓనా తుమ్మిద. బిడ్డ బీరవ్వ తోడు బింకడి నీళ్ళు ఓనా తుమ్మిద బింకడి కల్లే ఓనా తుమ్మిద.
బిడ్డ బీరవ్వ తోడు బింకడి నీళ్ళే ఓనా తుమ్మేరా బింకడి కల్లే ఓనా తుమ్మేరా.
వాడికయ్యేదే కుండెడు ఇంకో కుండెడు నీళ్ళు తెచ్చిండు, వాళ్ళు ఇంత మంది వేసింది ఇది అది దొర్రిచ్చిండు. మరి మరి వంకతాడు దిగి మళ్ళీ కానీ వేటికి రానేవంటే ఓనా తుమ్మిద రానేవంటే ఓనా తుమ్మిద.
మళ్ళీ కాని వేటికి రానే వచ్చే ఓనా తుమ్మేరా చేరవచ్చే ఓనా తుమ్మేరా.
సై చూస్తావా పడతావురా బిడ్డ?
ఏం నమ్మకం ఉన్న గౌడు అనే అంత అంచు దూపైతుంది బాగా ఎంతసేపు చూడవచ్చు.
దూపైతుంది ఇంకా. ఇక కళ్ళంతున్నాడు.
కళ్ళ చదువున్నాడు అన్నాడు గౌడే ఓనా తుమ్మేరా అన్నాడు గౌడే ఓనా తుమ్మేరా.
ఒంటి కొల కళ్ళు ఎట్లా ఉన్నది కొడుకో.
ఆగో ఓ చెప్తాను కాదు, శివుడు పోతాను.
చీమలు వారి ఎర్ర చీమలు వారి ఇప్పుడు
ఎక్కడికి ఎక్కుతారా?
ఇక చీమలు వారి బిడ్డ పడదాడా?
నీ కళ్ళు పోతాను.
నీ కళ్ళు పాడవాడా, నీ కళ్ళు పోయి కుంట కొమ్ము పెట్టా. నువ్వు మళ్ళీ అదే చేయగడుకోపో.
తప్పలేదు, కళ్ళు తప్పలేదు.
ఏ కలిగేంత బట్టే ఉండే బిడ్డ. పిసుపాసు చదివిండు వన్నెల గౌడే.
ఇటుబాటు అన్నాడు గౌడే ఓనా తుమ్మేరా అన్నాడు గౌడే ఓనా తుమ్మేరా.
తప్పకుండా యువ తోడు చెప్పాకురా ఓనా మల్లిగా చెప్పాకురా ఓనా మల్లిగా.
తప్పకుండా ఎవరు చెప్పకూరా ఓనా మల్లిగా చెప్పకూరా ఓనా మల్లిగా.
మార్గవాసం నాడు మంగళవారం నాడు ఎల్లవ్వ పొత్త కొరిగినట్టు ఒరిగిండు మల్లిగాడు.
ఆగో వాడి అబ్బా మంచిగా ఏ వానికి ఎక్కింది
కమ్మగుంది కళ్ళు ఇయ్యాల. వానికి సగం అయింది, వీనికి సగం అయింది.
అదే అదే గౌన్లోనా
ఏ మాటలు పోతానే మరి
అదే
నాకు ఇడవకుండా వచ్చే తలకాయకి ఎక్కింది గడతడు బంతకాల అది.
అదే అదే కళ్ళు తేపోదా తేపోదా ఇంకా
ఓ అయిపోయింది నాయన. అరే ఇప్పుడు మన కొరకు కోరుతా అదే కళ్ళు
తాదే ఇటుకు తాదే ఎక్కుదా?
ఎక్కింది అది పెట్టాడా ఇంకో పెట్టాడు నీళ్ళు ఎత్తి అందులో మంది ఇంకా మళ్ళీ ఎడ తేవాలి ఇక.
ఏ నాకు తడిపోలేదు కళ్ళు తేపోదా?
లేదు బిడ్డ లేకన్నా పైసలు ఎత్తా పోతా, పైసలు ఎత్తా పోతా.
ఏంది పైసలు పైసలు లెక్కదిరా రాసుకోపో.
వారాలకి అందరు వేరు, నేను ఒక్కనే ఉన్నా. కళ్ళు వచ్చినాయి. ఇగో ఇవాళ దాకా చూపి
ఏ
మరి జేబులో చేయి పెట్టాను అవి వేలు ఉన్నాయి అంటాడు ఏమో ఎట్లా కాదో. మరి వీడు ఎవరు రేపు పైసలు పాడు రేపు వస్తాయని నేను పోతా తప్ప వీడు చస్తాడు. మంది ఏమంటారు, ఏ గమలుడు వాడిని మందకాలు పోసిండు వాడు చచ్చిపోయిండు ఏ రమని 10 లక్షలు దండగంటారు. నేనాడ తెచ్చి కట్టాలి ఆ లక్షలు పాడు వాడు. నాయన నువ్వు లేపిట వనవులకి వెళ్ళి వేయింది కావాలి.
లావత్తు
ఎవరు ఎవరు ఆడతారు?
లావత్తురా.
ఆయన ఆడుతూనే ఉన్నాడు ఆయన.
కళ్ళు పోయాలి, నేనే లావట్టాలి.
అగో ఏందనుకుంటాను
నీకు లేస్తాడా ఆయన?
గౌన్లో అంటే ఏందనుకుంటాను రా?
ఆగి ఏది
తాగి ఏది ఉత్సవం వచ్చినా ఎత్తిపోయాదా?
అవ్వా.
అంత ఓటు కుత్తనే కళ్ళు అమ్ముకోవాలరా.
అంతే. బెల్ట్ షాప్ అమ్ముకున్న వాళ్ళ పని కూడా అంతే. దమన వాడు పోతాడు, ఏం చేస్తాం, ఓర్చుకోవాలి.
అగో ఏందనుకుంటాను మరి?
లే బిడ్డ లే, ఓర్చుకుంటే పని దొరుకుతాయి బిడ్డ.
లావత్తు లావత్తు
వాడు ఎప్పుడు జరగాలి నాకు?
కూడా అమ్మకుండా ఉన్నట్టున్నాడు వీడు.
లావత్తు లావత్తురా.
లే నన్ను కాకుండా వాడి తావురండి పిల్లమడు దుంట పంచినాడు పంచినాడు.
అదే అదే గౌన్లోరా.
ఏ ఇగో మాటలు పోతానాయి.
ఏ
భూమి తిరుగుతానే రా,
భూమి మీద తిరుగుతానే ఉన్నావు.
భూమి తిరుగుతలేదు నాయన, నువ్వే తిరుగుతున్నావు.
అదే ఈ లోనేమో అంకలు అంకలు ఉన్నదేమో.
కడుపు నిండా కళ్ళు తాగిండు. కొయ్యి కొయ్యరానోనికే పాపం, కోసినోనికేం పాపం. నాలుగు కొట్టేయాళ్ళు అవుతుంది, మళ్ళీ కాడ రావట్టి.
బల్లాన్ రాజు వేడి వచ్చినాడు. ఓ బల్లాన్ రాజా,
నా చెల్లి అత్తందమ్మ చెల్లి.
అగో.
ఓయా ఇట్రా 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 ఇట్రా.
ఓ పోలేదురా,
పోలే పోలే,
అత్తలేదా?
అత్తలేదు మీ చెల్లి అత్తలేదు.
ఏమైంది?
మీ చెల్లె తిరుపతి రంగం ఓనంది మానంది కంచి కావేరి ఎగో తిరుపతి ఇగో తిరుపతి పుణ్యక్షేత్రాలు తిరిగిరాను పోయిందట.
తీర్థయాత్రలో పోయింది. ఇంటి పోయిన వాళ్ళు అడిగినాం, వాళ్ళు ఎప్పుడు వచ్చేది తెలియదా?
ఇంటి పనులను అడిగినా ఎప్పుడు వచ్చేది తెలియదు, రేపు వచ్చేది తెలియదు, ఎల్లుండి వచ్చేది తెలియదు అట.
అసలే నీకు అవన చూడ బాగి లేదా చెల్లె, నా
ఆహా.
అర్లు పొరలాడుతానే వానికి.
చెల్లె మన అయ్య చూడ బాగి లేదా చెల్లె.
అర్లకర్ల బర్రె ఒరి వచ్చిందట.
అయ్యా అయ్యా బల్లాని రాజా, మరి మీ చెల్లి ఇవాళ వస్తుందో రేపు వస్తుందో, అదృష్టం ఉంటే దింపుడు గల్లం కాడికి అందస్తుంది. 3 వద్దుల వరకు అందదా?
5 రోజులు కానీ ఐసులు పెట్టి ఆవాడుతా మా చెల్లె రావాలో చూడాలి వాళ్ళను.
లేదయ్యా, సచ్చిన పీని కలిగిన వాసన పట్టినాక దానం అవుతుంది, పుణ్యలోకం కాదు. ఏనాడు చచ్చిపోతే గానాడు గల్లం దానం.
నీలాంటోడేనాట సచ్చినాక సమాధి వీణ బర్రెను కట్టేస్తే వాళ్ళు లేచి తిన్నాడు. మన్నున్న నాడు మట్టెత్తి మంచి నీళ్ళు పోసి అరుచుకున్నోడ కొడుకు. 5 రోజులు ఐసులు పెట్టి ఆగ పెడతాం. అదృష్టం ఉంటే దింపుడు గల్లం కాడకు అందుద్ది. కానీ కానీ అంటే కానాడు కట్టె చేతికి ఇస్తే వాళ్ళకి ఇళ్ళ గడ్డకేసే ఆడ కట్నం పెడతాళ్ళు. ఇంటికి వచ్చే వరకు పేడ కట్టిళ్ళు. అవను పేడలు పెట్టి అయ్యను పేడలు పెట్టి అవ్వ గోవింద గోవింద అనే అవ్వలారో జోడి పాడాల మళ్ళా లేపినారా. ఓ అమ్మా, నన్ను ఎవరి చేతిలో పెట్టిల్లే? నేను కొడుకులోని కాదు, నేను బిడ్డలోని కాదు. నా కొడుకో బిడ్డో పుట్టేదాకానన్నా మీరు బతకపోతిరే అవ్వ. నన్ను ఏ కాదు చేసినారే నాయనా,
ఏ గతి చేసినారే నాయనా,
నాకొక్క కొడుకాని నావ్వా.
నాకొక్క కొడుకాని నాయవ్వా.
కాకి కొట్టుకుంటే దాదిల్లు, గద కొట్టకుంటే దాదిల్లు, నా చేత మీకు బువ్వ అయిందా? ఓ
అప్పటికప్పుడు చూడు కోడలు భాగ్యవా అత్త మామ పేడకం పట్టుకొని, అయ్యో ఇంద్రబాకి ఇప్పుడు నువ్వు నత్తే నీ అవ్వ ముఖము చూసుకుని నీ అయ్య ముఖము చూసుకుంటు బాబా, నీ అన్న పాపకార్య వాడు నీకు మతలా వేయపాయే, నువ్వు రాకపోతే నీ అవ్వ వెనకాల చూసుకోకపోతే అని పేడకొమ్మ పట్టుకొని భాగ్యవ అని ఏడ్చుకున్నానమ్మా.
అవ్వంగమనడు కన్న తల్లి నా దేవత.
దేవత.
నన్ను ఎవడు పట్టుకోర్రా లజ కొడుకులు?
అయ్యో పొలగా 4 రోజులు తినక.
11 రోజులు అవుతుంది అవే అవ్వయ్య చచ్చిపోయి. పొల్లగానికి కడుపులోకి ఏం పోలే.
కుండ పట్టుకున్నాను పట్టుకోవద్దావా?
కుండ పట్టుకున్నాక తంసలు కలపాల పోయాలి. వాని పోంగ పోంగ కాటం కడిగి వరకు కలుగుతుంది.
రాను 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 ఓలిగిల్ల గడ్డగచ్చి తెంపి దింపుడు గల్లాలి చేసి కాలవిని కడలు కలవడి గుంజుతారు, ఏళ్ళు విని ఉంగూరాలు ఎగబడి తీస్తారు. నగలన్నీ తీసి ముల్లగెట్టిరు. అయ్యా మీ చెల్లింటి మీ చెల్లెకి ఇస్తారు.
పోయా ఇగో మీ చెల్లి వచ్చాక నా దగ్గర ఒక పెద్ద మనిషి దగ్గర పెడతా.
మరి మా దగ్గర ఉంటే ఇంట్లో ఏ నగ వేయిందానో మాకు బదనం వస్తుంది. అయ్యా మా చెల్లి రేపు రాని ఎల్లుడు రాని చెల్లి నేను ఆడిబిడ్డ సుతుకు తింటానా? చెల్లి ఇది అవస్థకు నువ్వు ఎందుకంటే చేను పోయి చెప్పుకుంటూ చిలక పోయి చెప్పుకుంటూ మా అవ్వ చచ్చిపోయింది, ఇది మా అవ్వవేని నగ, ఇది మా అవ్వవేని నాడేమంటారు. మా చెల్లెకి ఇస్తాను అన్నాడు. కానీ ఆడి ప్రజలను నమ్మించి సొమ్ములు దాచుకున్నాడు. దింపుడు గల్లం వేసి గోవిందాని కాడ రాబట్టి కట్నాలు వేటికి ఎత్తుకొచ్చి కట్నాలల్లో పెట్టినారు. ముసలళ్ళకు చూడు, నేను కొట్టమన్నప్పుడు కొట్టపోతే మీ చేతులు గిట్ట పడిపోతాయి. అమ్మరే తల రేవన అయ్యే తల.